భూమి శోభచంద్రలాగా నటిస్తూ, నేను ఈ ఇంటి దేవతనని అంటావు, కానీ నిజానికి ఇంటి దేవత అపూర్వ. అటువంటి అపూర్వకు నువ్వు ఏమిచ్చి రుణం తీర్చుకోగలవని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఏం చెబితే అది చేస్తాను శోభ, ఏం చేయమంటావో చెప్పు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఆస్తి మొత్తం అపూర్వ పేరు మీద రాసివ్వాలి, రాసిస్తావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర తప్పకుండా రాసిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. నక్షత్ర అపూర్వ ఆనందపడిపోతూ ఉంటే కృష్ణప్రసాద్, చెర్రి వీళ్ళంతా కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు భూమి, రాయకూడదు చంద్ర, నువ్వు అపూర్వ పేరు మీదకు ఆస్తి రాయకూడదు. నువ్వు కనుక అలా చేస్తే తన ప్రేమకు ఖరీదు కట్టినట్టు అవుతుంది. అందుకే మీ ఇద్దరికి పుట్టిన కూతురు నక్షత్ర ఉంది కదా, తన పేరు మీద ఆస్తి రాయాలని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అపూర్వ ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. నక్షత్ర కూడా ఆనందపడిపోతూ ఉంటే అప్పుడు గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి నీ ప్లాన్ వర్కౌట్ అయింది, నువ్వు ఏదైతే చెప్పమన్నావో కరెక్ట్గా అది అదే చెబుతుంది, ఆస్తి మొత్తం కూడా నీ కూతురు నక్షత్ర పేరు మీదకి రాబోతుంది అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఊరుకో పిన్ని, కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి శరత్చంద్ర వైపు చూస్తూ, లేదు చంద్ర, నువ్వు ఆస్తిని నక్షత్ర పేరు మీద కూడా రాయకూడదు, చెప్పాను కదా, నువ్వు కనుక వాళ్ళకు ఆస్తి రాసిస్తే వాళ్ళ ప్రేమకు ఖరీదు కట్టినట్టు అవుతుంది. నువ్వు వాళ్ళ రుణాన్ని తీర్చుకోవాలంటే వాళ్ళు ఎంతైతే నిన్ను ప్రేమిస్తున్నారో అంతకు మించి వాళ్ళను ప్రేమించు అని చెప్పి అలా శోభచంద్ర చెప్పినట్టుగా భూమి చెబుతూ ఉంటుంది. ఆస్తిలో తుది నిర్ణయం నీదే చంద్ర అంటూ ఇక అలా అపూర్వ దగ్గరికి వచ్చి తన చేతిలో ఉన్న ఫోన్ని లాక్కుంటుంది. ఇక గోరింటాకు సుజాత మెల్లిగా అపూర్వతో, చూడమ్మాయి, విలువైన వస్తువులు అలా చేత్తో పట్టుకొని తిరగకూడదు, అది ఇప్పుడు నీ సాక్ష్యాన్ని ఏం చేస్తుందో ఏంటో, భద్రంగా దాచుకోవాల్సింది అని చెప్పి అంటూ ఉంటుంది. భూమి ఆ ఫోన్ని తీసుకువెళ్ళి టేబుల్కేసి పగలగొడుతుంది. ఇక ఆ తర్వాత తిరిగి శరత్చంద్ర దగ్గరికి వచ్చి, నీకు నేను చెప్పాలనుకున్న మరొక విషయం ఏంటంటే నా మరణ రహస్యం. నేను ఎందుకు చనిపోయానో, ఎలా చనిపోయానో, ఎవరి వల్ల చనిపోయానో ఆ విధాత ఆజ్ఞ వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా నీతో చెబుతాను. కానీ ఒకటి మాత్రం నిజం, నేను నాట్యకళ వల్ల చనిపోలేదు చంద్ర అని చెప్పి శోభ అంటున్నట్టుగా భూమి అంటూ ఉంటుంది. నువ్వు నేను నాట్యకళ వల్లే చనిపోయాను అనుకుని నువ్వు నాట్యాన్ని అసహించుకుంటున్నావు. ఇకపై నువ్వు నాట్యాన్ని అసహించుకోకూడదు. ఈ జన్మలో మన రుణాన్ని తీర్చుకొని వచ్చే జన్మలో మనమిద్దరం మళ్ళీ కలవాలనుకుంటే నువ్వు ఒక పని చేయాలి. అందుకు నక్షత్ర వాళ్ళ కళాశాలలో నాట్యాలయానికి నువ్వు విరాళాలు ఇవ్వడం కాదు, నా పేరు మీద నువ్వు నాట్యాలయాన్ని దగ్గరుండి కట్టించాలి అని చెప్పి నా కోరిక తీరుస్తావా చంద్ర అని చెప్పి శోభ అడిగినట్టుగా భూమి మాట్లాడుతూ ఉంటే, తప్పకుండా నీ కోరిక తీరుస్తాను శోభ, ఇకపై నేను నాట్యకళను అస్సలు ద్వేషించను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడు నిన్ను చూస్తూ ఉంటే నా పాత చంద్ర గుర్తొస్తున్నాడు అని చెప్పి అలా భూమి కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో చెర్రీ, మీరా వీళ్ళిద్దరూ కూడా వచ్చి భూమి భూమి అంటూ తన మొహం మీద నీళ్లు చల్లి తనని పైకి లేపుతారు. ఇక కృష్ణప్రసాద్, శోభచంద్ర వచ్చి తన కలలను నిజం చేయమని అడిగితే శరత్చంద్ర గారు ఒప్పుకోరా అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. ఇక అపూర్వకి మాత్రం భూమిని చూస్తే ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. భూమి స్పృహలోకి వచ్చిన తర్వాత చెర్రీ, మీరా ఇద్దరు కూడా తనని గదిలోకి తీసుకుని వెళ్తూ ఉంటే భూమి అపూర్వ వైపు చూసి కన్నింగా నవ్వుతూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వకి మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరోపక్క గగన్ గదిలో నిద్రపోతూ ఉంటాడు. ఇక కంటిన్యూస్గా ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దాంతో గగన్ వచ్చి ఇక టేబుల్ మీద పెట్టున్న ఫోన్ తీసుకొని లిఫ్ట్ చేస్తాడు. హాయ్ బావా, గుడ్ మార్నింగ్ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఛీ నువ్వా, పొద్దు పొద్దున్నే ఏంటి నాకు ఈ డిస్టర్బెన్స్ అని చెప్పి గగన్ ఇరిటేట్ అవుతూ ఉంటాడు. చూడు బావా, నా మనసు నీకు ఫోన్ చేయమని చెప్పింది, ఇక డిస్టర్బెన్స్ అంటావా, ఆ డిస్టర్బెన్స్ని నేను క్లియర్ చేస్తాను కదా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. చూడు బావా, ఈరోజు నా బర్త్డే కాబట్టి నువ్వు నాకు విషెస్ చెప్పాలి, ఒక్కసారి happy birthday to you, happy birthday to you అంటూ అలా నాకు విషెస్ చెప్పవా అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నా బదులుగా నువ్వే విషెస్ చెప్పుకున్నావు కదా, నేనే చెప్పాననుకొని సంబరపడిపో, పదే పదే నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని గగన్ ఫోన్ పెట్టేబోతూ ఉంటాడు. ఆగు బావా, నేను ఎందుకు ఫోన్ చేశానో అడగవేంటి? ఈరోజు నా బర్త్డే కాబట్టి నువ్వు మా ఇంటికి రావాలి, మా ఇంటికి వచ్చి నువ్వే నాకు కేక్ తినిపించాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, నేను మీ ఇంటికి వస్తే నీకే ప్రాబ్లం అవుతుంది, మీ నాన్న నీ మీద మండిపడతాడు అని చెప్పి అంటూ ఉంటే అది నా ప్రాబ్లం బావా, నా ప్రాబ్లం నేను చూసుకుంటాను, కానీ నువ్వైతే ఖచ్చితంగా రావాలి అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు కనుక బర్త్డే పార్టీకి రాకపోతే నువ్వు నాకు పెట్టిన మెసేజ్ని నేను అత్తయ్యకి చూపిస్తాను అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఇక అప్పుడు గగన్, ఏంటి బెదిరిస్తున్నావు, మా అమ్మకు చెబితే మా అమ్మ నమ్ముతుంది అనుకుంటున్నావా, ఏం చేసుకుంటావో చేసుకో అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర, ఓహో మీ అమ్మకు చెప్పిన ఉపయోగం లేదంటావు, అయితే అన్ని సోషల్ మీడియా సైట్స్లో నువ్వు పెట్టిన మెసేజ్ని పోస్ట్ చేస్తాను, ఇప్పుడేమంటావు, ఆలోచనలో పడ్డావా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. చూడు బావా, నువ్వు కనుక బర్త్డే పార్టీకి రాకపోతే నేను అనుకున్నది చేస్తాను, నువ్వు తప్పకుండా వచ్చి నాకు కేక్ తినిపించాలి అంటూ ఇక అలా బాయ్ బావా, love you love you so much అంటూ అలా ఫోన్ పెట్టేస్తుంది. దాంతో గగన్ లవ్ you అంట లవ్ you, ఛీ అసలు ఈ డిస్టర్బెన్స్ ఏంటి నాకు అని చెప్పి ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఇక నక్షత్ర బావా, ఈ నక్షత్ర ఏదైనా అనుకుందంటే నవగ్రహాలు ఏకమైనా సరే అనుకున్నది సాధిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక గగన్ అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో గగన్లో ఉన్న అంతరాత్మ మాస్ గెటప్లో గగన్ని హాయ్ బ్రో గుడ్ మార్నింగ్ అంటూ పలకరిస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఏ ఏంటి గెటప్, ఛీ ఆకురౌడీలాగా అని అంటూ ఉంటే, ఆకురౌడీనా, మాసమ్మ మాసు కొంచెం చెప్పండి అని గగన్ ప్రతిరూపం మాస్ గెటప్లో అంటూ ఉంటుంది. నేను థింకింగ్లో థామ్సన్ని, ఫ్యాక్షన్లో బాలకృష్ణ ఫ్యాన్ని, అదే ప్రేమ విషయంలో మెగాస్టార్ చిరంజీవి శిష్యుణ్ణి, టోటల్గా నేను లవ్ గురుని అని చెప్పి గగన్ అంతరాత్మ అంటూ ఉంటుంది. ఇంకొకసారి ఆయన పేరు ఎత్తావంటే నీ తల పగలగొడతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. హలో, ఎందుకు ఉదయాన్నే అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు? అలా ఫ్రస్ట్రేట్ అవ్వడం వల్ల జేబులో డబ్బు పోయి గుండె జబ్బు రావడం తప్ప ఏం మిగలదు అని చెప్పి గగన్ అంతరాత్మ అంటూ ఉంటుంది. ఇక గగన్ అసలు నువ్వెందుకు వచ్చావో అది చెప్పు అని అంటూ ఉంటే, నేను లవ్ గురుని బాబు, నీకు సలహా ఇవ్వడానికి వచ్చాను. ప్రేమ విషయంలో సలహా ఇవ్వడంలో నేను దిట్ట. నీ ప్రాబ్లంలో ఉమెన్ ఉంది కదా, అందుకే ఈ మెన్ను వచ్చాడు. అప్పు నాకు ఇంగ్లీష్ భలే తన్నుకొచ్చేస్తుంది అని గగన్ అంతరాత్మ అంటూ ఉంటే, అదొక ఇంగ్లీషా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఉండు బాబు, నీకు సలహా ఇస్తాను. నువ్వేంటి నక్షత్ర తన బర్త్డేకి పిలిచిందని చిరాకు పడుతున్నావు కదా, కానీ నీ మనసులో నక్షత్ర లేదు, భూమి ఉంది. నక్షత్ర నేను బర్త్డే పార్టీకి పిలిచి మంచి పని చేసింది. ఎందుకంటే నువ్వు అక్కడికి వెళ్ళడం వల్ల భూమికి దగ్గర అవ్వచ్చు. ఒక్కసారి నువ్వే బాగా ఆలోచించు అని గగన్ అంతరాత్మ అంటూ ఉంటే, అవును కదా, నువ్వు చెప్పింది నిజమే, నేను ఈ వంకతో అక్కడికి వెళ్ళి భూమికి దగ్గర అవ్వచ్చు. Thank you love Guru, thank you so much అని గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో తన ఎదురుగా ఉన్న అంతరాత్మ మాయమైపోతుంది. అలా గగన్ అంతరాత్మ ఇచ్చిన సలహాతో గగన్ నక్షత్ర బర్త్డేకి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.